Hello hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ వచ్చేసి చూడండి పచ్చిమిర్చి మా సేనులోటివేనండి. మా సేనులోటివే. అది కాడి అంటారు కదండి, ఎద్దులు కాడి చూసే ఉంటారు, మీకు తెలుసో లేదో మరి. కాడి పోస్తారు కదా, అప్పుడు అన్నీ మిరపకాయలన్నీ రాలినాయండి. అన్నీ అంటే కొన్ని మెరల్లో ఒకటి రాలిపోతాయండి. అలాగా అవి తీసుకొచ్చారు. అన్నీ కడిగేసి పెట్టానన్నమాట. ఇవి చూడండి మజ్జిమిరపకాయలు ఫస్ట్ వేసాం కదా, అప్పుడు బాగా ఇవి చూడండి బాగా డ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ పచ్చిమిర్చి తీసుకొచ్చారు. ఇవన్నీ వచ్చాయి చూడండి. మరి అవి ఫస్ట్వి గంపలోటివన్నీ కడిగేసాము. ఇవి చూడండి, ఇవన్నీ క్లీన్ చేసేసి అన్ని ఆకు అంతా ఏరేసి అండి కడిగేస్తామండి. ఇలా చూడండి నీట్గా ఉన్నాయి. మజ్జిగకాయలు వేద్దామనేసి మేము మజ్జిమిరపకాయలు అంటామండి. మీరేమంటారు? మజ్జిమిరపకాయలు అంటే ఏమంటారు? కామెంట్ అయితే పెట్టేయండి మరి. ఓకే, చాలా బాగుంటాయండి, టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి మిరపకాయలు వచ్చేసి. పప్పు అన్నంలోకి రసమన్నంలోకి చాలా బాగుంటాయి. చూడండి టామీస్ అన్నీ చూడండి మావి. ముగ్గు ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టేయండి మరి, ముగ్గు ఎలా ఉందో. ఓకే, టామీస్ అన్నీ చూడండి ఎంత చక్కగా ఎంత బాగున్నాయో. చిన్న చిన్న చాలా ముద్దొస్తున్నాయండి, చాలా బాగా ఆడుకుంటాయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్టు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి. మీరు ఇలానే ఎంకరేజ్ చేస్తుండాలి, మంచి మంచి కామెంట్స్ పెట్టాలి, లైక్ చేయాలి. ఓకే, ఫుల్ వీడియో చూస్తారని అనుకుంటున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఓకే ఓకే బాయ్ అండి. Thanks for watching.